నమస్తే వెల్కమ్ టు ఎస్టివి న్యూస్ కామారెడ్డి నియోజకవర్గం ఎల్లారెడ్డి నియోజకవర్గం పర్యటనలో భాగంగా మీడియాతో జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ ఇండిపెండెంట్ అభ్యర్థి గుర్రపు మచ్చేందర్ మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో గత ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఎంపీ అభ్యర్థిగా చేశాడని ప్రజలకు ఎలాంటి సేవలు చేయలేడని బీఆర్ఎస్ పార్టీలో గత పది సంవత్సరాలుగా ఎంపీ బీబీ ఉన్నాడని ఎప్పుడు కూడా ప్రజల దగ్గరికి వెళ్లి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోలేదని అన్నారు ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గాలి అనిల్ కుమార్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారని అతను కూడా హైదరాబాద్ లో ఉంటాడని తెలిపారు నమస్కారం అండి నా పేరు గుర్రపు మచ్చందర్ నేను ఎన్ఆర్ఐ నాకు చిన్నప్పటి నుంచి ప్రజలకు సేవ చేయాలి అన్న కాంక్ష చాలా బలంగా ఉండేది అందుకనే నేను అమెరికాను వదిలి ఇండియా రావడం జరిగింది ప్రస్తుతం జైరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను జైరాబాద్ పార్లమెంటుకి ఇదివరకు ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఇద్దరు ఉన్నారు ఒకళ్ళు ఐదు సంవత్సరాలు చేశారు సురేష్ శేఖర్ సార్ ఇంకో బీబీ పాటిల్ గారు పది సంవత్సరాల నుంచి ఉన్నారు వాళ్ళు ఏమాత్రం ప్రజలకు అందుబాటులో లేరు పదిహేను సంవత్సరాల నుంచి జైరాబాద్ పార్లమెంట్ ప్రాంతం చాలా నిర్లక్ష్యానికి గురి అవుతుంది ఏ విధంగానూ ఇక్కడ ఉన్న సమస్యలు కేంద్రం దృష్టికి తీసుకెళ్లలేకపోతున్నారు నిధులు అడగలేకపోతున్నారు పార్లమెంట్లో కూడా ఈ ప్రాంత సమస్యల గురించి ప్రస్తావించలేకపోతున్నారు ఎంతసేపు వాళ్ళు వాళ్ళ సొంత కాంట్రాక్ట్ల కోసం వాళ్ళ సొంత సంస్థల అభివృద్ధి కోసమే పనిచేస్తున్నారు తప్ప ఇంకా ఏ విధంగానూ ప్రజల సమస్యల మీద ఏనాడు వాళ్ళు దృష్టి సారించడం లేదు దాని మనకు ఎన్నో రకాల కేంద్ర సంస్థలు ఇక్కడికి రావాల్సింది ఉంది ఏ విధంగానూ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇక్కడ జరగడం లేదు అంతేకాకుండా వాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లోనే ముఖం చూపిస్తున్నారు తప్ప మిగతా మళ్ళీ ఎలక్షన్ టైం లోపలనే జనాల మధ్యకి వస్తున్నారు ఈ ఐదు సంవత్సరాల కాలం పాటు వాళ్ళు ఎక్కడ ప్రజలలో ఉండడం లేదు ఏ ఊరిలో తిరగడం లేదు ఏ జన ప్రజలతో మాట్లాడడం లేదు ఏ సమస్యలు తెలుసుకోవడం లేదు సమస్యలే తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగానూ పోరాటం చేయలేరు అంతేగాక మనకు పెండింగ్లో ఉన్న బోదంటు బీద రైల్వే లైన్ అనుకోండి ఇక్కడ నవోదయ పాఠశాలల విషయం అనుకోండి వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు అనుకోండి పీతల గిడ్డంగులు అనుకోండి ఎన్నో రకాల మౌలిక వస్తువులు మన ప్రాంతానికి కలగజేయడం మన ప్రాధాన్యత అది కూడా చాలా నిర్లక్ష్యం చేశారు అందుకని ఏవైతే ప్రజా సమస్యలు ఉన్నాయో ప్రతి ప్రజా సమస్యని చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు నేను కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి ప్రధానమంత్రితో కానీ కేంద్ర మంత్రులతో కానీ కేంద్ర అధికారులతో కానీ ఈఎంబో ఆఫీస్ అధికారులతో కానీ నేను వాళ్లకు విన్నవించి మన సమస్యలను కళ్ళకు కట్టినట్టు ఒకటికి పదిసార్లు మన సమస్యల గురించి వివరించి కావలసిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయాలి అన్న లక్ష్యంతో నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీలోకి దిగుతున్నాను నాకు నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలన్న కాంక్ష ఉండడం వలన నేను నిత్యం స్థానికుల్ని నేను ఈ ప్రాంత జైరాబాద్ పార్లమెంట్ ప్రాంత పరిధి అంత నాకు చాలా సుపరిచితం నేను చిన్న వయసు నుంచి నేను ఇరవై ఏళ్ళ వరకు నేను చాలా ఈ ప్రాంతమంతా కలియ దిగిన అనుభవం ఉంది నాకు నాకు ఇక్కడ చాలా నెట్వర్క్ ఉంది చాలా సేవ గుల్లాసులు ఉన్నారు అందుమూలాన నేను ఈ జైరాబాద్ స్థానికుని నేను ఎప్పుడు స్థానికంగా ఉంటూ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారం కోసం నేను అనినిత్యం నిరంతరం కృషి చేయడం జరుగుతుంది అంతేగాక చేయలేకపోతున్నారు స్వతంత్ర అభ్యర్థి ఉంటే కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా మనమందరం సమానమే అన్న నినాదంతో ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది అన్న భావనతో నేను ఈ నేను స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను ఎందుకంటే స్వతంత్ర అభ్యర్థి ఉంటే నాకు నేను నాకు ఏ నా పరిధి అనేది ఉండదు ప్రజలే నా పరిధి ప్రజల ప్రజలే నా దేవులు ప్రజలే నా పార్టీ అనుకోని నేను అందరినీ సమానంగా చూస్తూ అందరి సమస్యలను నేను పరిష్కరించగలను స్వతంత్ర అభ్యర్థిగా ఉంటాన నమ్మకంతోనే నేను స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను ప్రధాన పార్టీ వాళ్ళు అందరినీ కలుపుకోలేకపోతున్నారు దానివల్ల చాలా మంది జనాలకు అన్యాయం అనేది జరుగుతుంది ఇక్కడ నేను చూస్తుంటే నేను తిరిగిన ప్రాంతాలలో చాలా అన్యాయాలు ఉన్నాయి చాలా నేరస్తులు నేరాలు కూడా జరుగుతున్నాయి గ్రామ గ్రామ స్థాయిల్లో ఇవన్నిటిని అరికట్టాలంటే ఒక స్వతంత్ర అభ్యర్థి ఉంటేనే నిష్పక్ష నిష్పక్షపాక్షంగా మనం పనిచేసి మనం జనాలకు మేలు చేయడం జరుగుతుందన్న ఆలోచనతోనే నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయదలుచుకున్నాను సైకిల్ యాత్ర అనేది ఇది మేము నారాయణకేడ్ నియోజకవర్గం సిరిగాపూర్ మండల్ అంతర్గామ అనే ఒక మహారాజ్ మా మా గురువుగారి మఠం నుంచి నేను స్టార్ట్ చేయడం జరిగింది అక్కడ నుంచి మొదటి రోజు వివిధ గ్రామాలను వివిధ మండలాలను తిరుగుతూ నారాయణకేట్లో చేరుకున్నాం నారాయణకేట్లో నైట్ ఉండి నారాయణకేట్ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మేము రేచింతల్ దేవస్థానానికి వెళ్ళాము వివిధ మండలాలు గ్రామాలను కలుపుతూ రేచింతల్ నుంచి జరాసంగం వచ్చాము వయా జైరాబాద్ జైరాసంగం నుంచి మేము అల్లాదుర్గం వచ్చాము వయా వట్పల్లి అండ్ వివిధ మండలాలను కలుపుతూ అల్లాదుర్గం నుంచి మేము పిట్లం వచ్చాము వయా రేగోడ్ శంకరంపేట్ అండ్ పిట్లం వచ్చాము పిట్లం నుంచి మేము జుక్కల్ వెళ్ళాము వయా తడిపల్ అండ్ కంటి జుక్కల్ జుక్కల్ నుంచి మేము బీర్కూర్ వెళ్ళాము వయా బిచ్కుంద అండ్ మద్నూర్ మద్నూర్ అండ్ బిచ్కుంద బీర్పూర్ నుంచి మేము బాన్సువాడ వచ్చాము వయా పతంగల్ కోటగిరి రుద్రూర్ వర్ణి బాన్స్వాడ వచ్చాము బాన్స్వాడ నుంచి మేము ఆకాంక్షలను పార్లమెంట్లో నేను ప్రస్తావించడం కూడా జరుగుతుంది అంతేకాకుండా పార్లమెంట్లో ప్రతి బిల్లు పైన నేను చర్చలో పాల్గొంటాను చర్చలో పాల్గొనడమే కాదు దా బిల్లులో ఉన్న లోపాలను కూడా నేను వెలుగెత్తి పార్లమెంట్లో నేను నేను ప్రసంగించగలను అంతేకాకుండా ప్రజలకు కూడా తెలియపరుస్తాను ఆ బిల్లు యొక్క లోటుపాట్లను నేను మంచి మేధావులతో చర్చించి మంచి సూచనలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి దాని ద్వారా ఆ బిల్లు సక్రమంగా రూపొందించబడి సక్రమంగా ఇంప్లిమెంటేషన్ జరగడానికి నేను స్థాయి కృషి చేస్తాను అని నేను మనవి చేసుకుంటున్నాను ఇక్కడ నిస్వార్థంగా సేవ ప్రజా ఇప్పుడు ప్రజ ప్రస్తుతం ఎలా తయారైంది అంటే ఏ ప్రజాప్రతినిధి అయినా గెలిచిన తర్వాత స్వలాభం కోసం కష్టపడుతున్నారు తప్ప నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి ప్రజల సమస్యలను పట్టించుకోవాలి ప్రజల సమస్యలు తీర్చాలి ప్రజలను అభివృద్ధి బాటంలో తీసుకెళ్లాలన్న ఆలోచన ఏమాత్రం లేదు